Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు హైదరాబాద్ మరియు విజయవాడ మార్కెట్లో ఏ విధంగా కొనసాగుతున్నాయి, ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరల్లో హెచ్చు తగ్గులు కనిపిస్తున్నాయి. నిన్న మాత్రం ఇండియాకి రష్యాకి మధ్య ట్రేడ్ డీల్ అయితే సెట్ అయిపోయిందండి ఫైనల్గా. సో దీని ఎఫెక్ట్తో బంగారం మరియు వెండి ధరలు భారీగా తగ్గుదల నమోదు చేసుకుంటుంది అని మరి సోషల్ మీడియాలో అయితే చెప్తున్నారు. మరి అది ఎంతవరకు నిజమైతే చెప్పలేం ఫ్రెండ్స్. కానీ ఈరోజు అయితే భారీగా ఫాల్ అయింది బంగారం మరియు వెండి ధరలు. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బలి మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు మరి ఎంత తగ్గుదల నమోదు చేసుకున్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ చేసే ఒక్క లైక్ షేరే నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీరు షాప్లో వెళ్ళి అడిగినా కూడా మన ఛానల్లో చెప్పిన ధరలే చెప్పబడతాయి, ఖచ్చితమైన ధరలు చెప్పబడతాయి మన ఛానల్లో. ఇక ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 2,400 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 1,42,800 రూపాయలకి సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,55,780 రూపాయలుగా సేల్ అవుతుంది. 2,620 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఒకేసారి 1,960 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 1,16,840 రూపాయలుగా సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక తాజాగా వెండి ధరలు అయితే ఒకే రోజు 20,000 రూపాయలు పడే ఒక కేజీ వెండి ధర 2,80,000 రూపాయలుగా సేల్ అవుతుంది. ఇంత తగ్గుదల కారణానికి చాలా ఉన్నాయి. Thanks for watching. Bye bye.